ఒక అందమైన అడవిలో ఒక పంది, ఒక కుందేలు మరియు ఒక కోతి ఉండేవారు. వారు ముగ్గురూ చాలా గట్టి స్నేహంతో ఉండేవారు. వారు ఎప్పుడూ కలిసి ఆడుకునేవారు, పాడుకునేవారు మరియు సాహసాలు చేసేవారు. వారి స్నేహం అనేది అడవిలోని అన్ని జంతువులకు ఆదర్శంగా ఉండేది. ఒకరోజు కోతి ఒక రహస్య స్థలం గురించి విన్నాడు. అది ఒక మాయా గుహ, దానిలో ఎన్నో ఆశ్చర్యాలు ఉన్నాయని చెప్పారు. కోతి వెంటనే తన స్నేహితులైన పంది మరియు కుందేలుకు చెప్పాడు. ఓయ్! నేను ఒక రహస్య గుహ గురించి విన్నాను. దానిలో ఎన్నో ఆశ్చర్యాలు ఉన్నాయట. మనం అక్కడికి వెళ్ళి చూద్దామా అని అడిగాడు కోతి. పంది మరియు కుందేలు కూడా ఉత్సాహంగా సమ్మతించారు. వారు ముగ్గురూ కలిసి ఆ రహస్య గుహను కనుగొనే ప్రయాణానికి బయలుదేరారు. ప్రయాణంలో వారు ఎన్నో సవాళ్లను ఎదుర్కొన్నారు. ముందుగా వారు ఒక పెద్ద నదిని దాటవలసి వచ్చింది. కుందేలు చురుకుగా ఆలోచించి, మనం ఒక పడవ తయారు చేద్దాం అంది. పంది బలంగా ఉన్నాడు కాబట్టి అతను చెట్లను కొట్టి కర్రలు తెచ్చాడు. కుందేలు తెలివిగా ఆ కర్రలను కలిపి పడవగా మార్చింది. కోతి వారికి ధైర్యం చెప్పాడు మరియు వారిని నవ్వించాడు. ఈ విధంగా వారు కలిసి పనిచేసి నదిని దాటారు. తర్వాత వారు ఒక అంధకారమైన అడవిలోకి వెళ్లారు. అక్కడ చాలా భయంకరమైన శబ్దాలు వినిపించాయి. కుందేలు భయపడింది, కాని పంది ధైర్యంగా ముందుకు సాగాడు. కోతి చెట్టుకు ఎక్కి చూశాడు మరియు తిరిగి వచ్చి, భయపడకండి, అది కేవలం గాలి శబ్దం మాత్రమే అన్నాడు. వారు మళ్లీ కలిసి ముందుకు సాగారు. చివరగా వారు ఆ రహస్య గుహను కనుగొన్నారు. గుహలో ఎన్నో రంగురంగుల రత్నాలు మరియు సొమ్ములు ఉన్నాయి. కోతి ఉత్సాహంగా అరిచాడు, చూడండి, ఇది నిజంగా ఒక మాయా గుహ. కాని అక్కడ ఒక పెద్ద సమస్య ఉంది. గుహ ద్వారం మూసుంది మరియు దానిని తెరవడానికి ఒక పజిల్ ఉంది. కుందేలు తన తెలివిని ఉపయోగించి ఆ పజిల్ను సాధించింది. గుహ తెరిచింది మరియు వారు లోపలికి వెళ్లారు. గుహలో వారు ఎన్నో ఆశ్చర్యాలు చూశారు. అక్కడ ఒక మంత్రపు దీపం ఉంది. దానిని ఎవరు తాకినా వారికి ఏదైనా కోరిక నెరవేరుతుంది. కోతి మొదట దీపాన్ని తాకాడు మరియు అన్నాడు, నా కోరిక ఏమిటంటే మా స్నేహం ఎప్పటికీ గట్టిగా ఉండాలి. తర్వాత పంది దీపాన్ని తాకాడు మరియు అన్నాడు, నా కోరిక ఏమిటంటే మేము ఎప్పుడూ ఒకరికొకరు సహాయం చేసుకోవాలి. చివరగా కుందేలు దీపాన్ని తాకాడు మరియు అన్నాడు, నా కోరిక ఏమిటంటే మేము ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. వారి కోరికలు నెరవేరాయి మరియు వారు ఆనందంగా గుహ నుండి బయటకు వచ్చారు.
వారు తమ ప్రయాణంలో నేర్చుకున్న పాఠాలను గుర్తుంచుకున్నారు. స్నేహం అనేది ఒకరి కోసం ఒకరు ఉండటం, ఒకరి సామర్థ్యాలను గౌరవించడం మరియు ఎల్లప్పుడూ కలిసి ఉండడం. ఈ విధంగా పంది, కుందేలు మరియు కోతి అడవిలో సంతోషంగా జీవించారు. వారి స్నేహం అనేది అడవిలోని అన్ని జంతువులకు ఒక ఆదర్శంగా మారింది. వారు ఒకరినొకరు అర్థం చేసుకుని ఎల్లప్పుడూ కలిసి ఉండేవారు. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవలసిన ముఖ్యమైన పాఠం ఏమిటంటే, స్నేహం అనేది ఒకరికోసం ఒకరు ఉండటం మరియు ఒకరికొకరు సహాయం చేసుకోవడం. పంది, కుందేలు మరియు కోతి వంటి వ్యత్యాసాలు ఉన్నప్పటికీ వారు కలిసి ఉండి ఏ సమస్యనైనా ఎదుర్కొనగలరు. ఇది మన జీవితంలో కూడా అనుసరించాల్సిన ముఖ్యమైన సందేశం.